గిరిజనుల విద్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేయాలని ఆలిండియా బంజారా సేవా సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆలిండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరులో జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గిరిజన తండాలలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని జాతీయ నాయకులు లక్ష్మణ్ నాయక్ సూచించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బంజారా సేవా సంఘాన్ని మరింత బలోపేతం చేస్తామని రాష్ట్ర నాయకులు వెంకట రమణ నాయక్, చక్రి నాయక్, రాంబాబు నాయక్ తెలిపారు. సమస్యల పరిష్కారం కోసం గిరిజనులు ఐక్యంగా పోరాటాలు చేయాలని వారు పిలుపునిచ్చారు.
పరిష్కారం హతాచే లేకపోతే సమస్య పరిష్కారం హతాయి కనుక ఏ యాభై యాభై మంది డైరెక్ట్ గా రాజ కానీ ఏ వ్యక్తి నా దగ్గర కదలాలి కుదురని కానీ ఆ సేపడమే పోరాడి.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర బాడీ పిలుపు మేరకు ఇక్కడ జరిగింది. గుంటూరులో జరుగుతున్న కార్యవర్గ సమావేశానికి నేను జాతీయ కమిటీ ప్రతినిధిగా ఇక్కడ హాజరై ఉన్నాను. నా పేరు డాక్టర్ లక్ష్మణ్ నాయక్, పూర్వ అధ్యక్షుని కూడా ఈ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘానికి. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఎలా అయితే మీరు శ్రీకృష్ణ జయంతికి, వినాయక చవితికి వాటికి మీరు సెలవులు ఇస్తారో, అదేవిధంగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు కంపల్సరీ సెలవు ప్రకటించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా చాలా పండుగలు చేసుకోవటానికి, జాతరలు చేసుకోవటానికి మరి ప్రభుత్వము మరి ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉండాలని మేము కోరాము. గవర్నమెంట్ ఈసారి గుత్తిలో సేవాగారి నందు ఆ సంత్ శ్రీ సేవాలాల్ జయంతి జరుపుకోవడానికి యాభై లక్షలు డబ్బులు శాంక్షన్ చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున మేము బంజారా జాతి బిడ్డలకు, కూడుగుడ్డ లేని బంజారా వాసులకు మేము చేదోడు వాదోడుగా ఉంటూ మా వాళ్ళు న్యాయమైన డిమాండ్ల కోసము మేము ప్రభుత్వాన్ని ప్రతిసారి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అన్ని అన్ని వర్గాల వారి బంజారా వర్గాన్ని, బంజారా జాతిని కూడా పురోభివృద్ధి చెందించడానికి ప్రభుత్వము మాకున్న హక్కులను మరి వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మా చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా బంజారా వాసులకు చదువు, పిల్లలకు చదువు, అలానే కూడు గుడ్డ గూడు అనేది అవసరం. చాలా పల్లె.
సేవా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ప్రతి జిల్లాల నుంచి మా బంజారా సోదరులు అందరూ చాలా మంది వచ్చారు. ఈ రోజు మా విషయం ఏంటంటే కొత్త కమిటీ ఏర్పాటు చేసుకోవటం, మా విధి విధానాల గురించి చర్చించడం జరుగుతుంది. మరి మా రాష్ట్ర నాయకులు అలాగే మా జనరల్ సెక్రటరీ గారు సారథ్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించాము. మరి మాకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. మరి తండాల్లోకి వెళ్తే ఎక్కడ కూడా రోడ్లు లేని పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మరి అంగన్వాడీ స్కూళ్ళు లేవు తండాల్లో. మరి ఎలాగైతే ఇప్పుడు మాకు తండాల నుంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక గంట గంటన్నర జర్నీ పట్టే పరిస్థితులు ఉన్నాయి. మరి గవర్నమెంట్ వారు ఈ విషయాల మీద పరిశీలించి మాకు న్యాయం చేయాలని సీఎం గారికి అలాగే డిప్యూటీ సీఎం గారికి మనవి చేసుకుంటున్నాము. మా విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. హాస్టల్లో వసతులు సక్రమంగా లేదు, అలాగే బ్యాక్లాగ్ పోస్టులు లేవు. మరి ఎస్టీ విద్యార్థులు చదువుకొని నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతున్నారు. మరి చిరు వ్యాపారాలని లాస్ట్ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి చిరు వ్యాపారం అనేది ఎక్కడ ఏ తండాల్లో, ఏ మండలాల్లో, ఏ జిల్లాలో కూడా జరగలేదు. మరి ఈ గవర్నమెంట్ వారైనా స్పందించి మా బంజారా బిడ్డలకి తగు న్యాయం చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని ప్రాధేయపడుతున్నాను. ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ.
పేరు మీ పేరు చెప్పండి.
నా
ఓకే, రైట్. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర సమావేశం కార్యక్రమం నిర్మించబడినది. రెండు వేల ఇరవై రెండులో ఇక ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు టూ ఇయర్స్ ఈ యొక్క కమిటీ యొక్క తీర్మానం రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల కరిమి కాల పరిమితి కంప్లీట్ అయింది కాబట్టి ఈ యొక్క మళ్ళా రాష్ట్ర కమిటీని మళ్ళీ ఎలక్షన్స్ నడపాలా, ఎక్కడ నడపాలా అనే దానిపైన ఒక ఆలోచన అవగాహన సదస్సు మీద జిల్లాల వారీగా రాష్ట్ర నాయకుల ఆలోచనలు సూచనలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్మ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనేది నేషనల్ వైడ్. ఇది ఇరవై మూడు రాష్ట్రాలలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనేది ఏర్పాటు అయినది. ఇరవై మూడు రాష్ట్రాలలో రాష్ట్ర నాయకులు ఉన్నారు, ఇరవై మూడు రాష్ట్రాలలో జిల్లా అధ్యక్షులు కూడా ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాల పైకి ఆంధ్రప్రదేశ్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనేది.